నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు Muralidhar Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు, Mythreya Muhurtham కోసం ఎదురు చూస్తున్నా, నేను ఎదురు చూస్తున్నా, ప్రజలు ఎదురు చూస్తున్నారు.
<laughs>
ఖచ్చితంగా అప్పుల బాధల నుంచి ఎంతో మంది బయటపడినటువంటి వైనం. మనం సుమారుగా రెండు సంవత్సరాల కాలం పాటు ప్రతి మైత్రేయ ముహూర్తానికి, అంటే నెలలో సుమారు రెండు సార్లు ఖచ్చితంగా మైత్రేయ ముహూర్తం వచ్చేది.
అవునమ్మా. ఓకే.
ఆ ముహూర్తాన్ని ఖచ్చితంగా ప్రజలకి తెలియజేసి ఎన్నో కొన్ని లక్షల అప్పుల బాధల నుంచి కూడా బయటపడిన వాళ్ళు ఎంతో మంది. మరి జూలై మాసంలో కూడా మళ్ళీ మైత్రేయం రాబోతోంది. ఎప్పుడు వస్తోంది, దాని విశేషాలు?
తప్పకుండా తల్లి. మొన్న లాస్ట్ ఫ్రైడే, అంటే ఇప్పుడు గత శుక్రవారం కాక గత శుక్రవారము వారు కూడా ఈ వీడియో చూస్తూ ఉంటారు. భీమవరం నుండి రావడం జరిగింది. అతని పేరేదో ఉండే, ఫోటో ఉంది, నేను ఇస్తాను. మైత్రేయ ముహూర్తము వినియోగించుకొని ఒక ముప్పై లక్షలు అప్పు తీర్చుకున్నాను అని చెప్పి తను చాలా కృతజ్ఞతా భావంతో, పాపం పెద్ద మనిషి,
ముప్పై లక్షల అప్పు తీర్చారా? అమేజింగ్. ఎన్నాళ్ళు కట్టారట?
త్రీ టైమ్స్ వినియోగించుకున్నాడు.
బాబా బాబా,
ఆ అప్పు ఏదో రకంగా తీర్చుకున్నాడు. ఇప్పటికీ చాలా సంతోషంగానే పాపం వస్తాడు. అంటే అదే జీవితం అని కాదు, ఒకసారి అప్పు తీరింది ఇదే జీవితం అన్నట్టు ఉండదు కదా. ఇప్పుడు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళాము, వచ్చాము, అమ్మయ్య ఇంతటితో అయిపోయింది, నేను మళ్ళీ ఇక వెళ్ళను అనుకుంటే కుదరదు. అంటే చెప్తున్నా, ఆ టైంలో ఆ టయానికి అప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అప్పుడు సంతోషం.
అప్పులు కూడా అలా అవుతూనే ఉంటాయి. యా,
కనుక మొన్న ఇంత ఇంత మామిడికాయలు తీసుకొని వచ్చాడు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయండి, విన్నారా? సో ప్రతి వీడియో బాగా చేస్తారండి మైత్రేయ ముహూర్తంని. కనుక అంటే ఈ మైత్రేయ ముహూర్తం అనేటువంటిది ఒక, దాన్ని ఏమంటారంటే ఒక మన అమ్మవారు ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్ ఇది అందరికీ అని చెప్పి భావన.
హండ్రెడ్ హండ్రెడ్
కనుక ఇది మరలా ఒకసారి కొత్త సబ్స్క్రైబర్స్ కోసం కావచ్చును, లేదా మరలా కమ్ బ్యాక్ అని కావచ్చును.
రెడ్ టీవీలో, ఇకపై రెడ్ టీవీలో మాత్రమే కనపడుతుంది మైత్రేయ ముహూర్తం.
<laughs>
సో మీరు ఇంకెక్కడ వెతక వెతక్కండి.
సో అంతే, హండ్రెడ్ పర్సెంట్ <laughs> హండ్రెడ్ పర్సెంట్ కూడా.
ఏం మురళి గారు, సభాముఖంగా ఆయన్ని కమిట్ చేయించేసా. ఓన్లీ రెడ్ టీవీలో మాత్రమే మైత్రేయ ముహూర్తానికి సంబంధించిన వివరాలు ఉంటాయి. రైట్.
సో ఇక ఈ యొక్క మైత్రేయ ముహూర్తానికి సంబంధించింది చేబదులు అప్పులు ఉన్నాయి అని అనుకునేటువంటి సందర్భంలో కానీ, కొంతమేర గోల్డ్ రిలేటెడ్ ఇబ్బందులలో ఉన్నాము అని అనుకునేటువంటి వారు కానీ, ఎవరైనా కూడా ఈ యొక్క మైత్రేయ ముహూర్తాన్ని ఇప్పుడే చెప్తున్నాను ముందే, ఈ యొక్క జూలై నెలలో రెండు ముహూర్తాలు ఉన్నవి, ఆగస్టులో మూడు ముహూర్తాలు రాబోతున్నవి.
బా
సో ఆగస్టు ఎండింగ్ కల్లా శ్రావణ మాసం పూర్తయ్యేలోపు ప్రతిరోజు మీదిగా సంతోషంగా ఉండాలి అంటే ఈ ఐదు ముహూర్తాలను వినియోగించుకోండి. మూడనే చెప్తాను, కానీ జూలై నెలలో రెండు ముహూర్తాలు ఉన్నవి, ఆగస్టు నెలలో మూడు ముహూర్తాలు రాబోతున్నవి.
వినియోగించుకోవాలి. రైట్,
సో ఎట్టి కోశాన కూడా ఈ ఐదు ముహూర్తాలను మీరు ఫాలో కండి ఖచ్చితంగా. సో సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఆ యొక్క బెల్ ఐకాన్ సింబల్ నొక్కడం వల్ల ఏ వీడియో అయితే పడగానే మీకు దానికి సంబంధించినటువంటి అదేదైతే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది కనుక మైత్రేయం అనగానే తక్కువ ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు.
నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
కనుక గబేలని వెతుక్కోవాల్సినటువంటి ఇబ్బంది ఏది ఉండదు కనుక.
యా, రైట్, మిస్ అవ్వకుండా ఒక టూ డేస్ ముందే మనం ప్లాన్ చేద్దాం ప్రతిసారి కూడా.
సో అందుకే చెప్తున్నాను, ఆగస్టు వరకు ఇప్పుడే ఎవరైనా ఈ యొక్క వీడియో చూస్తున్నారు అని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా దాన్ని సేవ్ చేసి పెట్టుకోండి.
రైట్,
సో ఈ యొక్క నెలలో మనకు మొదటి ముహూర్తం ఏడవ తారీఖు రావడం జరుగుతున్నది, నెంబర్ సెవెన్ డేటు.
మొదటి ముహూర్తం. రైట్,
ఈ యొక్క అప్పులు చేబదులు ఏవైతే ఉన్నాయి అని అనుకునే, గోల్డ్ లోన్స్ ఉన్నాయి అనుకునేటువంటి వారు ఈ మైత్రేయ ముహూర్తం సమయం రోజు ఖచ్చితంగా వారికి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి.
గోల్డ్ లోన్.
ఈ చేస్తున్నాను అనేటువంటి విషయాన్ని మీరు ముందుగా చెప్పాలి, వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో మనము ఎవరింటికైనా వెళ్తున్నాం అనుకున్నా, ఎవరినైనా కలుద్దాము అని అనుకున్నా, ఎవరికైనా కాల్ చేయాలి అనుకున్నా మినిమం ఒక మెసేజ్ లేదా ఒక నేను వస్తున్నాను అని కానీ మినిమం, అయ్యో మనకు మన డోర్ ఓపెన్ చేసే ముందు లాక్ చేయమని చెప్పి చెప్తారు.
యా, ఎవరింటికైనా వెళ్తూ ఉంటే చెప్తాం కదా, నాక్ చేస్తాం మనం. అవును,
అంటే అది మినిమం మన యొక్క మేనర్స్. కనుక నువ్వు లక్షల అప్పు తీసుకొని ఉన్నారు, అక్కడ వేల అప్పు తీసుకొని ఉన్నారు ఆ వ్యక్తి. కనీసం ఆ వ్యక్తికి మనకి ఇట్లా మీ అప్పును నేను తీర్చే అటువంటి ప్రయత్నంలో భాగంగా ఇది కనుక మీరు ఇది అర్థం చేసుకోండి, వారు కూడా మీరు ఇది అర్థం చేసుకోవాలి.
చెప్పాలిగా, ప్రయత్నం చేస్తున్నాం. కరెక్ట్
ఇవాళ రేపు లక్షల లక్షల డబ్బులు ఎగ్గొట్టిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
కరెక్ట్.
న్యాయంగా మీకు కాల్ చేసి వారి ప్రయత్నంలో ఉన్నామంటే మీరు యాక్సెప్ట్ అనండి అక్కడ, అప్పుడు ఇది రొటేట్ అవుతుంది, అప్పుడు అది అక్కడ ఒక వైబ్రేషన్ అనేటువంటిది ఫామ్ అవుతుంది. సో యాక్సెప్ట్ అని మీరు ఎప్పుడైతే అంటారో చాలా సంతోషం వేస్తుంది వారికి. యూనివర్స్ ఎక్కడి నుండో డబ్బులు ఇస్తుంది. యూనివర్స్ అంటే అమ్మ, మన యొక్క బంగారు తల్లి అమ్మవారే. కనుక ఇట్టి యూనివర్స్ పై కూడా చాలా మటుకు నెగిటివ్ ట్రోల్స్ కానీ నెగిటివ్ కూడా యూట్యూబులలో రావడాలు జరుగుతున్నవి.
ఇంగ్లీష్ రాదు.
అంటే
యూనివర్స్ అంటే నేచర్, ఇంగ్లీష్ రాదు, ప్రకృతి అని అర్థం,
అంతే అదే అది కనుక
విశ్వం అని అర్థం.
అంతే. సో ఇక్కడ విషయం ఏమిటి, ఈ మైత్రేయ ముహూర్తాన్ని త్రీ టైమ్స్ వినియోగించుకోవాలి. ఒకసారి వినియోగించారు, ఒకరికే మీ గోల్డ్ లోను ఇటు అప్పుకు సంబంధించింది, ఇటు గోల్డ్ లోను ఇదే టయానికి వినియోగించుకొని, ఇటు అప్పుకు సంబంధించింది ఇదే సమయాన్ని వినియోగించుకుంటే అక్కడ దాని యొక్క ఏమంటారు పవర్ అనేటువంటిది తక్కువ అవుతుంది.
క్లమ్జీగా ఉంటుంది. ఏదో ఒక్కటి ఫస్ట్ తీర్చుకోండి అని అంటున్నారు.
అంతే అంతే కదా.
One by one, step by step చేయాలి.
ఇప్పుడు శ్రీశైలం, మహానంది, దాని తర్వాత అరుణాచలము లేదా తిరుపతి, దాని తర్వాత అటు కింద మనకు గణపతికి సంబంధించింది కాణిపాకం.
తిరుపతి తిరుపతి, కాణిపాకం,
అంతేగాని ఒకటే రోజు అన్నీ తిరుగుతా అంటే కుదరదు, అలసిపోతాం, దాని ఎనర్జీ సరిపోదు. కనుక మీరు ఏదైతే ఉందో ఫస్ట్ ఒక్క బాకీని మీరు సెలెక్ట్ చేసుకోండి, వారికి అమౌంట్ పంపించండి. ఒకవేళ అందుబాటులో ఉన్నారు, దగ్గరలో ఉన్నారు, వెళ్ళండి, అమౌంట్ ఇవ్వండి, క్యాష్ ఇవ్వండి, వచ్చేయండి, అంతే.
క్యాష్ రూపంలో చేతిలో పెట్టేసేయండి.
మధ్యాహ్నమే వస్తుంది, పెద్ద రాత్రులు తెల్లవారుజామున రావటం లేదు. అట్లా తెల్లవారుజామున వచ్చినటువంటి సందర్భాలలో కూడా వెయిట్ చేసి మరీ నమ్మకంగా వారు ఈ యొక్క మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించుకున్నటువంటి ఆయన్నే ఇతను.
ముప్పై లక్షలు తీర్చిన అతను
ఆ యొక్క ఫోటో కూడా పంపిస్తున్నాను, నేను చూపిస్తాను. కనుక నమ్మకంగా చేయండి.
రైట్.
టూ టైమ్స్ మీరు ఫోన్పే చేస్తే third time by hand cash ఇవ్వండి. First time by hand cash ఇస్తే టూ టైమ్స్ ఆన్లైన్ పేమెంట్ చేయండి, ఇంతే. మీరు మూడు ముహూర్తాలను వినియోగించుకోండి. నాలుగు నుండి ఐదో ముహూర్తం వినియోగించుకునేటువంటి అవసరం రాకుండానే అప్పు తీరేటువంటి ఛాన్స్ మీకు అమ్మవారిస్తుంది.
అప్పు తీరేటటువంటి రైట్.
ఈ Mythreya Muhurtham చేయండి, ఇంట్లో దుప్పటి కప్పుకొని పడుకోండి, హ్యాపీగా డబ్బులు వచ్చేస్తాయి. ఇంకేంది మేడం?
ఎంతో కొంత కష్టపడాలనుకోండి, పని పని వస్తుంది, పని చేసుకుని అప్పుడు పడుకోండి.
<laughs> కనుక ఇది
రైట్. ఎప్పుడు వస్తుంది ఇంతకి? ఏడో తారీఖు.
చెప్తాను. ఇది ఇప్పుడు ఒక వ్యక్తి ఒక జాబ్ చేస్తున్నాడు, ఒక్కటే ఇంట్లో ఒక్కడే ఉన్నాడు, ఇద్దరు తల్లిదండ్రులు, అంటే అంటే తల్లి తండ్రి ఈ అబ్బాయి. Twenty seven twenty eight years వచ్చింది, ఒక thirty five K forty K fifty K earn చేస్తున్నాడు, అమౌంట్ సరిపోతుంది, ఓకే. వివాహం జరిగింది. వివాహం జరిగినటువంటి సందర్భంలో ఇంకా అమౌంట్ కావాలనిపిస్తుంది, సరిపోదు, ఇంకా ఏదైనా వర్క్ చేయాలా అనిపిస్తుంది ఇతనికే. ఈ వ్యక్తి ఈ విధంగా అంటే ఒక్కడే వ్యక్తి రెండు మూడు వర్క్స్ చేసేటువంటి నాలెడ్జ్ కలిగేటువంటిది ఎప్పుడు వస్తాడు అంటే బాగా కష్టం వచ్చినప్పుడు కానీ, కొంతమేర ఏదో సమస్యల నుండి విముక్తి పొందేటువంటి సందర్భంలో ఒక్కడే కానీ రెండు మూడు విధాలుగా పనిచేయాల్సి వస్తుంది. ఈ రెండు మూడు విధాలుగా పనిచేసే సందర్భాలు ఏదైతే ఉన్నాయో ఈ Mythreya Muhurtham అనేది మనకు ఒక విధంగా పూర్తిగా ఉపయోగపడుతుంది. మీరు రెండు విధాలా పనిచేయండి, ఇది ఒక మీరు అట్లా పక్కకు పెట్టుకోండి, ఇది ఏదో ఒక రూపకంగా మీకు డబ్బును తీసుకువచ్చిస్తుంది. దీనినే మీరు నమ్ముకొని ఉండేటువంటి పరిస్థితి అయితే వద్దు అంటున్నా. అంటే ఇది నమ్మద్దు అని అంటారు, అది నేను అన్నది కష్టే ఫలి, కష్టపడండి, ఇది ఇది చేయండి.
కష్టపడాలి కూడా, కష్టపడాలి కూడా.
ఇప్పుడు ఎల్ఐసి ఏజెంట్ ఉన్నాడు అంటే ఉదాహరణ,
ఇంట్లో కూర్చుంటే వస్తాయా పాలసీలు? రావు కదా.
ఏదైనా ఇప్పుడు ఆరోగ్యానికి సంబంధించి హెల్త్ పాలసీలు ఉన్నవి, అది మీరు పాలసీలు ఎంత చేస్తే మీకు అంత కమిషన్ వస్తుంది అంటారు. శాలరీ ఉండదు, ఏముండదు. సో అలా అని చెప్పి దాన్ని పట్టుకునే తిరిగితే ఇల్లు గడవదు కదా. ఏదో మంత్లీ ఇంత శాలరీ అనేటువంటి చేసుకుంటూ అట్లా ఇది మీకు ఉపయోగపడుతుంది.
వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా అది ఉపయోగపడుతుంది. రైట్. సరే, ఎప్పుడు వస్తుందండి ఏడో తారీఖు?
సో ఏడవ తారీఖు సోమవారం రోజు Mythreya Muhurtham. మరొక మాట, గోల్డ్ లోన్, బంగారానికి సంబంధించినటువంటి లోన్ ఉన్నవారు కూడా ఈ సమయంలో వారికి అమౌంట్ కట్టే ప్రయత్నం చేయండి ఎంతో కొంత.
రైట్
సో మూడు ఇరవై ఎనిమిది పిఎం అంటే మధ్యాహ్నము మూడు ఇరవై ఎనిమిది పిఎం నుండి ఐదు నలభై ఏడు పిఎం. సో సుమారుగా కూడా మనకు ఒక రెండు గంటల చిల్లర ఉంటుంది. మూడు ఇరవై ఎనిమిది P M to five forty seven P M ఏడవ తారీఖు సోమవారం Mythreya Muhurtham.
రైట్. అంటే మధ్యాహ్నం పూట వస్తుంది కాబట్టి చక్కగా వినియోగించుకోవచ్చు.
బ్యాంక్స్ ఉంటవి సోమవారం, అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, సోమవారం కదా. రైట్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. మరి Mythreya ముహూర్తాన్ని ప్రతి ఒక్కరూ కూడా అంటే అప్పుల బాధల్లో ఉన్న వాళ్ళు వినియోగించుకుని వారి వారి అప్పుల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అప్పుల నుంచి బయటపడిన వాళ్ళు ఈ వీడియో కింద ఖచ్చితంగా కమెంట్స్ చేయండి, మీ గ్రాటిట్యూడ్ని ఖచ్చితంగా చూపించండి.
చేయాలి. ఓం గం గణపతయే నమః అని కానీ, లేదా శ్రీమాత్రే నమః అని కానీ,
అలాగే ఎంత అప్పు తీరింది అని కూడా.
మహాదేవ అని.